తులలేని కలకోటి కోటి నమ్మ తులలేని కలకోటి సిరిలిస్త నమ్మా అంసలతోని మరిశుద్ధ పరచి అంసలతోని మరిశుద్ధ పరచి రుక్కమలంబును పీఠంబు వేసి ఫలపుష్ప గంధాలు అర్పించగా ఫలపుష్ప గంధాలు అర్పించగా తులసమ్మ తల్లిని పూజించర తులలేని కలకోటి సిరిస్తే నమ్మ తులలేని కలకోటి సిరిస్తే శ్రీగా శ్రీ తులసి పీఠన కూర్చుండగా శ్రీ గంధ పుష్ప అర్పించగా శ్రీ గంధ పుష్ప అర్పించగా పాద పద్మల పారాణి పూయగా పరిమళ కస్తూరి గంధము వేయగా అక్షింతదల పుష్పమర్పించగా ఆభరణ వస్త్రము జంజము వేయగా తులసమ్మ తల్లిని పూజించర తులలేని కలకోటి తిరులిసేనమ్మ తులలేని కల కోటి తిరులిసేనమ్మ తిరిలిచ్చు శ్రీదేవి నీవే పరుగుణ వరమిచ్చు వరలక్ష్మి నీవే ససి సూర్య కోటిగా వెలుగునీవే ససి సూర్య శృంగాట చి మీవే తులసమ్మ తల్లిని పూజింసరంమా తులలేని కలకోటి సిరిలిచ్చే నమ్మ తులలేని కలకోటి సిరిలిచ్చే నమ్మ హరిని వన్నించి తపమాచరించగా రితృంగాటల కొలుండగా యోగాని జ్వాల హరించగా తులసిగా వెలియగా తులసమ్మ తల్లిని పూజించరమ తులలేని కలకోటి సిరిలిస్తే నమ్మ తులలేని కలకోటి సిరిలిస్తే నమ్మ వరవరలింత విలవేల్పు నీవే ము నాదరి చేరి పసుపు కుంకుమ నిను వేడగా పసుపు కుంకుమ నిను వేడగా తులసమ్మ తల్లిని పూజించర తులలేని కలకోటి సిరిలిస్తే నమ్మ తులలేని కలకోటి సిరిలిస్తే నమ్మ భక్తుల పాలిట కల్పావల్లిగా ొసగే వేదవెల్లిగా పాలకడలిలో నీవేగా కలకోటి సిరిలిచ్చి దీవించు తల్లి కలకోటి సిరిలిచ్చు దీవించు తల్లి తులసమ్మ తల్లిని పూజించరమ్మ తులలేని కలకోటి సిరిలిచ్చేనమ్మ తులలేని కలకోటి సిరిలిచ్చేనమ్మ